హాయ్ అండి, welcome back to our channel Vasudha works. నేను మీ వసుధ. ఈరోజు మన ఛానల్లో అయితే స్వీట్ ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. ఇది నైంటీస్లో స్వీట్ అండి, చాలా బాగుంటుంది. మెయిన్గా చిన్నపిల్లలండి, ఫీడింగ్ బేబీస్ వీళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి one year one and half year దాటిన తర్వాత వాళ్ళకి స్వీట్ తినాలి, ఇలా చాక్లెట్స్ అవి ఇవి తినేస్తూ ఉంటారండి. మనం ఇలా హెల్తీ స్వీట్ అయితే ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. దీనికోసం నేనైతే ఒక కొబ్బరికాయ తీసుకున్నానండి. తీసుకొని ఇలా పాలు తీసుకున్నాను, అది మీకు చూపించలేదండి. ఇవి కొబ్బరి పాలండి. ఆ పాల్లో ఒక నేను అర్ధపావు అటుకులండి బాగా వాష్ చేసుకొని ఇప్పుడు ఆ పాల్లో వేసుకుంటున్నానండి. అటుకులు కొంచెం చెత్త ఏదైనా ఉంటే పోతుందండి, వేడి నీటితో వాష్ చేసుకుంటే మంచిది. ఇప్పుడు ఈ కొబ్బరి పాలలో అటుకులు వేసేసి బాగా నానబెట్టుకోవాలండి. చూడండి, నానే కొద్దీ అటుకులు అనేవి దగ్గరకు అవుతూ ఉంటాయండి, తిక్కుగా అయిపోతుంది. ప్యూర్ కోకోనట్ మిల్క్ అండి. ఇంక ఇందులో వాటరు ఏమి యాడ్ చేయొద్దండి. మనం కొబ్బరికాయ మిక్సీ పట్టేటప్పుడు ఎంతైతే వాటర్ యాడ్ చేస్తామో అదే వాటర్ అండి, మళ్ళీ సపరేట్గా వాటర్ అయితే యాడ్ చేయొద్దు. ఇదిగోండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఎంత దగ్గర పడిందో. దీన్ని ఇక్కడే మనం మ్యాషర్తో మ్యాష్ చేసుకోవచ్చు, లేదు అంటే మనం ఇది కుక్ చేసేటప్పుడైనా మ్యాష్ చేసుకోవచ్చు అండి. మెత్తని ముద్దలా అయిపోతుందండి ఇది. ఇదిగోండి, ఇలా స్పూన్తో మ్యాష్ చేస్తూ ఉంటున్నాను, చాలా బాగుంటుంది. దీనికి సపరేట్గా ఆయిల్, నెయ్యి ఏం మనకు అవసరం లేదండి. ఇగోండి, నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్లో నేను బెల్లం వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఈ ప్లేస్లో మీరు వాటర్లో బెల్లం వేసి కూడా చేసుకోవచ్చు. నా దగ్గర బెల్లం వాటర్ ముందుగానే ప్రిపేర్ చేసి ఉంది కాబట్టి అది వేసుకున్నానండి. ఇందులో మనం యాక్చువల్గా టేస్ట్ కోసం వేసుకుంటే ఒక్క స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. అండ్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. యాక్చువల్గా ఇది కోకోనట్ మిల్క్ కదండి, ఇలా బాయిల్ అయ్యే కొద్దీ మనకి ఇది అందులో యాడ్ చేసేటప్పుడు కోకోనట్ మిల్క్లో ఉన్న కోకోనట్ అనేది ఆయిల్ అలా పైకి వస్తూ ఉంటుందండి. కాబట్టి ఎక్స్ట్రా ఆయిల్ ఏవి మనం యాడ్ చేయక్కర్లేదు. ఇగోండి, ఇలా మ ఒక్క మరుగు మరిగితే సరిపోతుందండి, పాకం రావాల్సిన అవసరం లేదు బెల్లం అయితే. ఇలా మరిగిన తర్వాత మనం నానబెట్టుకున్నాం కదండి కొబ్బరి పాలులో అటుకులు, అవి ఇందులో వేసేసుకోవాలండి. వేసి ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్ అనేది. ఇలా కలుపుతూ ఉండాలండి, కొంచెం చిక్కబడుతూ దగ్గర పడుతూ ఉంటుంది. ఇగోండి, కోకోనట్ ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. మనం ఎక్స్ట్రా ఆయిల్స్ కానీ నెయ్యి కానీ ఏమీ యాడ్ చేయొద్దండి. ఇప్పుడు మనం మిల్క్ కొంచెం అయ్యి మనం నానబెట్టుకుని అటుకులు ఎక్కువ అయ్యి అనుకోండి, కొంచెం మిల్క్ కంటెంట్ అనేది ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. అలా కాకుండా మనకి క్వాంటిటీ అనేది తెలియలేదు అనుకుంటే కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఆయిల్ అనేది లైట్గా వస్తుంది కదా, కొంచెం కోకోనట్ పాలు అయితే ఆయిల్ కొంచెమే వస్తుందండి. ఇదిగోండి, ఇలా ఉడికించే కొద్దీ దగ్గర పడుతూ ఉంటుందండి. దగ్గర పడేటప్పుడు లైట్గా చిన్న లేయర్లా ఆయిల్ అయితే పైన ఫామ్ అవుతూ ఉంటుందండి. ఆ టైంలో ఇది ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉంటుందండి ఈ బ్యాటిల్ అయితే.
ఇగోండి, ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టాలి, లేదంటే మాడిపోతుంది. ఈ టైంలో మనకి ఫుడ్ కలర్ కావాలి అనుకుంటే ఎల్లో, రెడ్ అలా యాడ్ చేసుకోవచ్చండి. బట్ నేను ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ బేబీకి పెడదాం అనుకుంటున్నాను కాబట్టి ఫుడ్ కలర్స్ అయితే ఏం యాడ్ చేయటం లేదండి. ఇది ఒక ఫోర్ డేస్ వరకు బయటే ఉంచేయచ్చు, ఖరాబ్ అవ్వదండి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఇగోండి, ఈ టైంలో మీరు డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేనేమీ యాడ్ చేయటం లేదు. అలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక వెడల్పాటి ప్లేట్ ఉంటుంది కదండి, అందులో నెయ్యి లైట్గా అప్లై చేసుకోవాలండి ప్లేట్కి. ఆ బ్యాటిల్ తర్వాత సపరేట్ అవ్వడానికి, లేదంటే ప్లేట్ అంటుకుపోతుంది. ఇగోండి, ఇట్లా నెయ్యి అయినా పర్వాలేదు, లేదా కోకోనట్ ఆయిల్ అండి, ప్యూర్ది అయితే వెయ్యాలి. ఏమన్నా ఇలా అప్లై చేసుకున్న తర్వాత నేను ఉడికించి పెట్టుకున్నాను కదండి, ఇదిగోండి ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఒక లేయర్లా ఫామ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, థిక్గా మనకి పీసెస్ ఎంత మందంగా కావాలనుకుంటే అంత మందంగా దీన్ని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇందులో కుంకుమ పువ్వు కూడా యాడ్ చేస్తారండి, పిల్లలకి పెడతాం కాబట్టి కుంకుమ పువ్వు చాలా మంచిది. బట్ నేను ఇవి ఏమీ యాడ్ చేయటం లేదండి, ఓన్లీ కొబ్బరి పాలు, అటుకులు, బెల్లం పాకం అంతే అండి. కేవలం ఈ మూడింటితో మాత్రమే స్వీట్ అయితే ప్రిపేర్ చేశాను. చిన్నపిల్లలకి బెస్ట్ స్వీట్ అండి ఇది. కంప్లీట్గా చల్లారిపోవాలండి, అస్సలు హీట్ అనేది ఉండకూడదు. కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే ప్లేట్ నుంచి మనం సపరేట్ చేయగలమండి. కొంచెం హీట్ ఉన్నా సరే ప్లేట్ అంటుకుపోతుంది. ఇక చూడండి, వన్ అవర్లో కంప్లీట్గా చల్లగా అయిపోతుందండి ఇదైతే. ఇగోండి, కంప్లీట్గా చల్లగా అయిపోయింది కదా. ఇప్పుడు మనకి నచ్చిన షేప్లో పీసెస్ అయితే కట్ చేసుకోవచ్చండి. నేనైతే స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నాను పీసెస్. ఇగోండి, ఎంత బాగుంటుందంటే అసలు ఉడుకుతున్నప్పుడు ఇది వేడి వేడిగా తింటే ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇందులో మనం ఎక్స్ట్రా కావాలన్నా కొబ్బరి యాడ్ చేసుకోవచ్చండి, చిన్న చిన్న పీసెస్గా చేసుకొని. ఇవన్నీ కొబ్బరి పాలు అనేవి హెల్త్కి చాలా మంచిదండి. అండ్ బెల్లం అండి, షుగర్ అయితే యాడ్ చేయొద్దు, పిల్లలకి పెడతాం కాబట్టి. లేదు బెల్లం తినను అనేవాళ్ళు షుగర్తో కూడా దీన్ని చేసుకోవచ్చండి. చూడండి, ఇలా కట్ చేసిన తర్వాత పీసెస్ ఎంత నీట్గా వస్తున్నాయో, అసలు ఎక్కడ విరగవండి, జున్ను ముక్కలా ఉంటుందండి పీసెస్. చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. స్వీట్ స్వీట్గా కొబ్బరి పాలతో చేసింది కదండి, ఆ కొబ్బరి ఫ్లేవర్ తగులుతూ స్మెల్ కూడా భలే వస్తుందండి. సో ఈ స్వీట్ మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. స్వీట్ అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. చిన్నపిల్లలకి ఇది బెస్ట్ స్వీట్ అని చెప్పొచ్చండి. ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు దీన్ని బయట ఉంచుకోవచ్చు కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టవలసిన అవసరం కూడా లేదండి. అండ్ ఇప్పుడు హీట్ కూడా బయట లేదు కాబట్టి బయటే ఉంచేయొచ్చండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో యూజ్ అనిపిస్తే లైక్ చేయండి. ఇంకొక వీడియోతో ఇంకొక స్పెషల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Thank you.